అక్కడి స్నానం బెల్లం నీటితోనే. బెల్లం కలిసిన నీళ్లతో స్నానం చేసే ఆలయం గురించి మీకు తెలుసా? కుమారస్వామి ఒక ముఖంతో దర్శనమిచ్చే ఆలయం ఇది. సాధారణంగా ఏదైనా ఆలయాల్లోనూ పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ నదిలోను సముద్రంలోను అది లేక అక్కడ బావుల నీటితో స్నానం చేయడం సహజం. అయితే అక్కడి ఆలయంలో ఓ వింత ఆచారం ఉంది. ఇది ఎవరు ఊహించని ఆచారం. అక్కడ ఈ క్షేత్రానికి వచ్చిన భక్తులు మంచినీటితో కాకుండా బెల్లం నీటితో స్నానం చేస్తారంట. భక్తులేంటి బెల్లం నీటితో స్నానం చేయడం ఏంటి అని అనుకుంటున్నారు కాదు, ఇది అక్షరాల నిజం. ఈ వింత ఆచారం గురించే మనం ఈరోజు మాట్లాడుకుందాం. హాయ్, హలో, నమస్తే, నేను మీ గౌతమ్. జ్యోతిష శాస్త్రం ప్రకారం మనకి తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. వాటిని రవి, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహువు, కేతువులుగా పేర్కొన్నారు. ఆయా గ్రహాలన్నిటికీ తమిళనాడులో ప్రత్యేక దేవాలయాలు ఉన్నాయి. తమిళనాడులోని వైదీశ్వరన్ కోయల్ అత్యంత ప్రసిద్ధిగాంచిన దేవాలయంగా దేశంలోనే పేరుగాంచింది. పరమశివుడు ఇక్కడ వైద్యుడి రూపంలో భక్తులచే పూజలు అందుకుంటాడు. అయితే నవగ్రహాలలో ఒకరైన అంగారకుడికి కూడా ఇక్కడ ప్రత్యేక దేవాలయం ఉంది. పురాణాల ప్రకారం అంగారకుడు కుమారస్వామి యొక్క కుమారుడు. ఒకసారి అంగారకుడికి కుష్టివ్యాధి వస్తుంది. దాంతో అంగారకుడు తన తండ్రి అయిన కుమారస్వామి దగ్గరికి వెళ్ళి తనను కుష్టివ్యాధి నుంచి విముక్తి చేయమని ప్రార్థిస్తాడు. అయితే తాను దేవతా గణానికి సైన్యాధ్యక్షుడని, తనకి కుష్టివ్యాధి గురించి అవగాహన లేదని, తన సోదరుడైన వినాయకుడి దగ్గరికి వెళ్తే మార్గం దొరుకుతుందని కుమారస్వామి అంగారకుడికి సూచిస్తాడు. కుమారస్వామి సూచన మేరకు అంగారకుడు వినాయకుడి దగ్గరికి వెళ్ళి తన బాధ గురించి చెప్పుకుంటాడు. దాంతో వినాయకుడు తాను విద్యాబుద్ధులకు మాత్రమే అధినాయకుడినని, అయితే శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని, అందువల్ల శివుడి దగ్గరికి వెళ్తే పరిష్కారం దొరుకుతుందని చెబుతాడు. అంగారకుడు దీంతో శివుడి దగ్గరికి వెళ్ళి తన బాధను మొరపెట్టుకుంటాడు. అయితే తాను లయకారుడిని మాత్రమేనని శివుడు చెప్పడంతో అంగారకుడు నిరాశతో వెనుకకు తిరుగుతాడు. దీనిని గమనించిన వినాయకుడు అంగారకుడిని పిలిచి వైదీశ్వరన్ క్షేత్రానికి వెళ్ళి అక్కడ శివుడి గురించి తపస్సు చేయమని సూచిస్తాడు. వినాయకుడి సూచన మేరకు అంగారకుడు వైదీశ్వరన్ క్షేత్రమున ప్రాంతంలో శివుడి గురించి తపస్సు చేయగా శివుడు సంతోషించి అంగారకుడు వ్యాధిని రూపుమాపడానికి వైద్యుడిగా అవతారం ఎత్తుతాడు. ఇలా శివుడు అంగారకుడికి చికిత్స చేసి తన వ్యాధిని పోగొడతాడు. దాంతో ఇక్కడ శివుడికి వైదీశ్వరన్ అనే పేరు వచ్చింది.
అలాగే తన తల్లి పార్వతీమాత కోరిక మేరకు ఇక్కడ కుమారస్వామి ఒక ముఖంతోనే ఆవిర్భవిస్తాడు. దీనికి సంతోషించిన పార్వతీమాత కుమారస్వామికి ఒక శూలాన్ని బహుమతిగా ఇస్తుంది. ఆ శూలంతోనే కుమారస్వామి సూర పద్మన్ అనే రాక్షసుణ్ణి అంతమొందిస్తాడు. అయితే వీరిద్దరికి జరిగిన ఘోర యుద్ధంలో వేలాది మంది సైనికులు గాయాల పాలవుతారు. వాళ్ళందరికీ ఈ క్షేత్రంలోనే శివుడు చికిత్స చేసినట్టు ఇక్కడి స్థల పురాణాలు చెబుతున్నాయి. అలాగే అంగారకుడికి బెల్లం అంటే ఎంతో ఇష్టం. అందువల్ల ఈ ఆలయానికి వచ్చిన భక్తులు ముందుగా స్వామికి బెల్లాన్ని సమర్పించి అనంతరం ఆ బెల్లాన్ని అక్కడున్న కోనేటిలో కలుపుతారు. తరువాత ఆ బెల్లం కలిపిన కోనేటిలోనే స్నానాలు కూడా చేస్తారు. ఇలా చేయడం వల్ల తమకు పట్టిన వ్యాధులన్నీ పోతాయని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. అలాగే వైదీశ్వరన్ కోయల్ దివ్యక్షేత్రం నాడీ జ్యోతిష్యానికి కూడా ప్రసిద్ధమైన క్షేత్రంగా విరాజిల్లుతుంది. రోజు వందలాది మంది దేశ విదేశ పర్యాటకులు ఇక్కడ స్వామివారిని దర్శించుకొని నాడీ జ్యోతిష్యాన్ని చెప్పించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఇది హైదరాబాద్ నుంచి సుమారు ఆరు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. సో ఇదండి ఈ రోజుటి video. Thanks for watching the video. Signing off, నేను మీ గౌతమ్. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ కమెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ మర్చిపోకండి.